Hello, welcome to new Vedika channel. ఇప్పుడు ఈ సెంటెన్స్ని ఎలా ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయాలో చూద్దాం. వారు అన్ని పద్ధతులను చాలా వరకు అనుసరించవచ్చు. ఇక్కడ ఎండింగ్లో వచ్చు అని ఉంది. ఎప్పుడైనా సెంటెన్స్ ఎండింగ్లో వచ్చు అని ఉంటే కనుక అప్పుడు ఇంగ్లీష్లో మే అనేది వస్తుంది. అప్పుడు ఫస్ట్ నేను చూద్దాం. వారు అన్నాం అంటే they. Next అన్ని పద్ధతులను అంటే కనుక ఆల్ మెథడ్స్, చాలా వరకు అంటే కనుక టు ఏ గ్రేట్ ఎక్స్టెంట్, అనుసరించడం అంటే కనుక follow. They may follow all methods to a great extent. ఇంకొక సెంటెన్స్ చూద్దాము. ఆమె మిమ్మల్ని అందరినీ ప్రశ్నించవచ్చు. ఇక్కడ కూడా చూడండి, స్టార్టింగ్ ఆమె ఉంది, బట్ ఎండింగ్ మాత్రం వచ్చు అనేది. ఎప్పుడైనా తెలుగులో మనకి ఎండింగ్ వచ్చు అని ఉంటే కనుక అప్పుడు ఇంగ్లీష్లో మనం మాత్రం మే అనేది యూజ్ చేయాలి. ఇక్కడ స్టార్టింగ్ ఆమె కాబట్టి ఇంగ్లీష్లో she use చేసాము. అలాగే మిమ్మల్ని అందరినీ అంటున్నాం అంటే ఇక్కడ ఆల్ ఆఫ్ you వస్తుంది. అలాగే ప్రశ్నించడం అంటే question. So she may question all of you. Next one, అతడు వారిని అందరినీ ఒప్పించలేడు. ఇక్కడ ఎండింగ్లో చూడండి లేడు అని వచ్చింది. ఎప్పుడైనా తెలుగు సెంటెన్స్లో లేడుతో కనుక ఎండ్ అయ్యింది అంటే కనుక అక్కడ కెనాట్ వస్తుంది. అలానే గలను గలము అనే దాంతో కనుక ఎండ్ అయితే కనుక can use చేయాలి. అతడు వారిని అందరినీ ఒప్పించలేడు. అతడు అంటే హీ వస్తుంది. వారిని అందరినీ అంటున్నాం కాబట్టి ఆల్ ఆఫ్ దెమ్. ఒప్పించడం అంటే కన్విన్స్. ఓకే, నెక్స్ట్ వన్, మేము అందరం వారితో ఆడగలము. సో మేము అందరం వారితో ఆడగలములో లాస్ట్లో గలము అనేది వచ్చింది. ఎప్పుడైనా తెలుగు సెంటెన్స్లో ఎప్పుడైనా ఎండింగ్లో గలము, గలను అలాంటివి వస్తే కనుక ఇంగ్లీష్లో మనకి కెన్ అనేది వస్తుంది. సో మేము అందరము అంటున్నాం కాబట్టి ఆల్ ఆఫ్ అస్, వారితో అని చెప్పాము కాబట్టి విత్ దెమ్. ఆడడం అంటే కనుక play. All of us can play with them. Next sentence, ఆ బాలుడు ఇవి అన్నీ రాయవలసి ఉన్నది. ఎప్పుడైనా తెలుగు సెంటెన్స్లో మనకి వలసి ఉన్నది అని వస్తే కనుక ఎండింగ్లో వలసి ఉన్నది అని వస్తే అప్పుడు మనము ఇంగ్లీష్లో have to కానీ ఆట్ టు కానీ యూజ్ చేయొచ్చు. స్టార్టింగ్ మాత్రం ఆ బాలుడు అన్నాం కాబట్టి the boy, ఇవి అన్నీ అంటున్నాం. సో ఆల్ ఆఫ్ these రాయటం అంటే కనుక write. So the boy ought to write all of these. Next one, అతడు ఇటువంటివి అన్నీ రాయుటకు ఇష్టపడకపోవచ్చు. ఎండింగ్లో చూస్తాం ఎప్పుడు కూడా ఇక్కడ ఇష్టపడకపోవచ్చు అన్నాం. సో పడకపోవచ్చు అనేది మనం చూసుకుంటే కనుక మనకి ఏమొస్తుందంటే ఇక్కడ మే not like to అనేది వస్తుంది. ఇక్కడ ఇష్టపడడం అనేది ఉంది కాబట్టి ఇక్కడ లైక్ వచ్చింది. సో ఇష్టపడకపోవడం అంటే మే not like to. అతడు అంటే కనుక హీ, ఇటువంటివి అన్నీ అంటే ఆల్ ఆఫ్ సచ్, రాయటం అంటే కనుక రైట్.
ఓకే, అతను ఇటువంటివన్నీ రాయుటకు ఇష్టపడకపోవచ్చు. He may not like to write all of such. Next one, ఆ బాలుడు అవి అన్నీ రాయవలసిన అవసరం లేదు. ఇక్కడ ఎండింగ్ చూడాలి ఎప్పుడు కూడా. సో లేదు అని వచ్చింది, కాకపోతే ఇక్కడ ఏంటంటే అవసరం లేదు అని వచ్చింది. అవసరం లేదు, ధైర్యం లేదు, అలాంటి వాటికి ఏంటంటే డేర్ not, need not అనేది వస్తాయి. ఇక్కడ అవసరం లేదు కాబట్టి నీడ్ not. ఆ బాలుడు అంటే the boy, అవి అన్ని అంటే ఆల్ ఆఫ్ those, ఇవి అన్ని అంటే ఆల్ ఆఫ్ these, అవి అన్ని అంటే ఆల్ ఆఫ్ those. రాయడం అంటే కనుక రైట్. సో ఇక్కడ అవసరం లేదు అన్న దానికి మాత్రం నీడ్ not use చేస్తాం. The boy need not write all of those. Next, మీరు అందరూ ఇటువంటి విద్యార్థులను చూడవలసి ఉంది. అంటే ఇక్కడ ఎండింగ్లో వలసి ఉన్నది అని వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ ఆటో అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ అలానే ఇక్కడ మీరు అందరూ అన్నాం. మీరు అందరూ అంటే కనుక ఆల్ ఆఫ్ you. ఇటువంటి విద్యార్థులు అంటే సచ్ స్టూడెంట్స్. చూడడం అంటే కనుక see, all of you ought to see such students. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వలసి ఉన్నది అని వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ ఇంగ్లీష్లో ఆట్ టు అనేది వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాల్సింది. నెక్స్ట్ వన్, మనము అతని వైపు చూడటం మంచిది. ఎప్పుడైనా మనకి తెలుగులో టా మంచిది అని వస్తే కనుక అప్పుడు ఇంగ్లీష్లో సెంటెన్స్ హ్యాడ్ బెటర్ ఉంటుంది. ఓకే, మనము అంటే కనుక వి, అలానే ఇక్కడ అతని వైపు అన్నాం కాబట్టి లుక్ ఎట్ హిమ్. చూడటం అంటే కనుక లుక్ వస్తుంది ఆల్రెడీ, అతని వైపు అంటే ఎట్ హిమ్. ఇక్కడ టా మంచిది అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా ఇంగ్లీష్లో టా మంచిది, టమ్ మంచిది ఇలాంటివి వస్తే ఇంగ్లీష్ సెంటెన్స్లో ఎప్పుడు కూడా హ్యాడ్ బెటర్ వస్తుంది. నెక్స్ట్ వన్, ఆమె బయటకు చూచుటకు ఇష్టపడకపోవచ్చు. ఎప్పుడైనా సెంటెన్స్ ఎండింగ్లో ఇష్టపడకపోవచ్చు లేదంటే కాపోవచ్చు అని కనుకుంటే కనుక మనము మే not like to అనేది వస్తుంది. అలాగే ఇక్కడ ఆమె ఉంది కాబట్టి షీ. అలాగే నెక్స్ట్ బయటకు అంటే కనుక మనకి అవుట్లు, కాకపోతే ఇక్కడ బయటకు చూచుటకు అంటున్నాం కాబట్టి look out. Okay, next one, ఆ బాలుడు పైకి చూడవలసిన అవసరం లేదు. ఎప్పుడైనా తెలుగులో ఎండింగ్లో అవసరం లేదు అని వచ్చింది అంటే కనుక మనము ఇంగ్లీష్లో నీడ్ not అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్టార్టింగ్ ఆ బాలుడు అన్నాం కాబట్టి the boy, పైకి చూడవలసిన అవసరం అన్నాం కాబట్టి పైకి చూడడం అంటే కనుక లుక్ అప్. నెక్స్ట్ వన్, మనం కిందకు చూడవలను. ఇక్కడ ఎండింగ్ చూడండి వలెనుతో వచ్చింది. ఎప్పుడైనా తెలుగు సెంటెన్స్ ఎండింగ్లో వలెను వస్తే కనుక ఇంగ్లీష్లో మనకి మస్ట్ అనేది వస్తుంది. అలాగే స్టార్టింగ్ మనము అంటున్నాం కాబట్టి వి. అలాగే క్రిందకి చూడడం, క్రిందకి చూడడం అంటే లుక్ డౌన్. ఎందుచేతన అనగా అంటే because. అలాగే వారు అక్కడ ఉన్నారు. ఎప్పుడైనా ఇంగ్లీష్లో ఉన్నాము, ఉన్నారు అలా వచ్చినప్పుడు మనకి ఏంటంటే ఆర్ వస్తుంది ఇక్కడ. ఓకే, అలాగే నెక్స్ట్ is కూడా మనకి సందర్భాన్ని బట్టి యూజ్ చేస్తూ ఉంటాం.
నెక్స్ట్ వన్, ఆమె ఆ కిటికీ గుండా చూడటానికి ఇష్టపడటలేదు. ఎప్పుడైనా తెలుగు సెంటెన్స్లో పడుటలేదు అని వస్తే కనుక వుడ్ not like to. ఇష్టపడుచున్నాను అయితే కనుక వుడ్ లైక్ టు వస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఇష్టపడటం లేదు అంటున్నాం కాబట్టి వుడ్ not like to అనేది మనకి ఇక్కడ ఇంగ్లీష్లో వస్తుంది. అలాగే స్టార్టింగ్ ఆమె ఉంది కాబట్టి షీ తీసుకున్నాము. ఆ కిటికీ గుండా అని చెప్పాం. ఆ కిటికీ గుండా అంటే కనుక త్రూ the window. అలాగే చూడడం అంటే కనుక లుక్. ఓకే, నెక్స్ట్, మీరు మీ పుస్తకంలోనికి చూడవలసిన అవసరం ఉంది. ఈ సెంటెన్స్ ఎండింగ్లో అవసరం ఉంది అన్నాం కాబట్టి ఆట్ టు అనేది వస్తుంది మనకి ఇక్కడ. అలాగే మీరు అంటే కనుక you and మీ పుస్తకములోనికి అంటున్నాం కాబట్టి ఇక్కడ ఇంటు your book, చూడడం అంటే look. Okay, you ought to look into your book. Okay, next one, వారు ముందుకు చూడటానికి ఇష్టపడకపోవచ్చు. ఎప్పుడైనా ఎండింగ్లో ఇష్టపడకపోవచ్చు అని వచ్చినప్పుడు మనకేంటంటే మే not like to వస్తుంది. ఓకేనండి, ఇక్కడ కాపోవచ్చు అంటే కనుక may not like to. Okay, వారు అంటే కనుక they and ముందుకు చూడటానికి అంటున్నాం కాబట్టి look forward. నెక్స్ట్, అతడు వెనక్కి చూడడం మంచిది కాదు అన్న, అంటే ఎండింగ్లో మంచిది కాదు అన్నాం. దానికి ముందు టమ్ ఉంది కాబట్టి టా మంచిది కాదు లేదా టమ్ మంచిది కాదు అని తీసుకున్నా కానీ మనము అప్పుడు మనకి ఇంగ్లీష్లో ఏమొస్తుందంటే కనుక హ్యాడ్ not better వస్తుంది. ఎప్పుడైనా టా మంచిది అంటే కనుక హ్యాడ్ బెటర్ వస్తుంది. ఇక్కడ మంచిది కాదు అంటున్నాం కాబట్టి హ్యాడ్ not better. అలాగే ఇక్కడ అతడు అంటే కనుక ఇంగ్లీష్లో హీ వస్తుంది. వెనక్కి చూడడం అంటున్నాం. వెనక్కి చూడడం అంటే కనుక look backward. Okay, he had not better look backward. ఇక్కడ ఈ సెంటెన్స్ ఎండింగ్లో అవసరం ఉంది అని వచ్చింది. అలాగే ఇంకక్కడ పనిచేస్తూ ఉన్నారు అని వచ్చింది. సో అవసరం ఉంది అంటే కనుక మనకి ఇంగ్లీష్లో ఆట్ టు వస్తుంది. అలాగే పని చేస్తూ ఉన్నారు అన్నాం. ఓకే, అందువల్ల మనకి ఇక్కడ ఆర్ అనేది వస్తుంది. ఆమె పక్క వైపు చూడవలసిన అవసరం ఉంది. ఆమె అంటే కనుక షీ వస్తుంది. అలాగే ఇక్కడ సెంటెన్స్లో అవసరం ఉంది కాబట్టి ఆట్ టు వస్తుంది. అలాగే పక్క వైపుకు అంటున్నాం కాబట్టి సైడ్ వేస్ అండ్ చూడడం అంటే లుక్. అలానే ఇక్కడ ఎందుచేతనగా అంటున్నాం అంటే యాజ్. వారు అంటే కనుక దే, పని చేస్తున్నారు, పని చేయడం అంటే కనుక ఇక్కడ వర్కింగ్. ఇక్కడ పని చేస్తూ ఉన్నారు కాబట్టి వర్కింగ్ అని వచ్చింది. అండ్ ఇక్కడ ఉన్నారు ఉంది కాబట్టి మన మధ్యలో ఆర్ యూజ్ చేస్తాం. నెక్స్ట్, వారు అందరూ ఇటువంటి సమస్యలను పరిష్కరించగలరు. ఇక్కడ గలరు వచ్చింది కాబట్టి మనం కంపల్సరీగా ఇంగ్లీష్లో can use చేస్తాం. వారు అందరూ అన్నాం కాబట్టి ఆల్ ఆఫ్ దెమ్. ఇటువంటి సమస్యలు అంటే కనుక సచ్ ప్రాబ్లమ్స్, పరిష్కరించడం అంటే సాల్వ్ చేయడం, సాల్వ్ అని యూజ్ చేస్తాం. నెక్స్ట్ వన్, మీలో కొందరు బయలుదేరడం మంచిది. ఇక్కడ ఎండింగ్లో మంచిది అని వచ్చింది కాబట్టి ఆల్రెడీ చెప్పాను హ్యాడ్ బెటర్ అనేది రావాలి. మంచిది కాదు అంటే కనుక హ్యాడ్ not better అనేది వస్తుంది సెంటెన్స్లో. అలాగే ఇక్కడ మీలో కొందరు అన్నాం అంటే ఇక్కడ సమ్ ఆఫ్ you, బయలుదేరడం అంటే కనుక start. Some of you had better start. Next one, అతను మీలో కొందరిని సంప్రదించవచ్చు. ఇక్కడ సెంటెన్స్ ఎండింగ్లో వచ్చు అని ఉంది కాబట్టి మనకి ఇంగ్లీష్లో మే అనేది వస్తుంది. అలాగే అతడు అన్నాం కాబట్టి హీ వస్తుంది. ఇక్కడ మీలో కొందరిని అంటున్నాం, ఓకే, సమ్ ఆఫ్ you అని వస్తుంది. అలానే సంప్రదించడం అంటే కన్సల్ట్ చేయడం. ఇక్కడ ఏంటంటే వచ్చు అనే దానికి మే వస్తుంది, అది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, ఆమె మనలో కొందరిని రక్షించగలదు. ఇక్కడ గలదు, గలము, గలను ఇలా ఏది వచ్చినా కానీ ఇంగ్లీష్లో మనకి కెన్ అనేది వస్తుంది. అలాగే ఆమె అంటే కనుక షీ. అలాగే మనలో అంటున్నాం, మనలో కొందరిని అంటున్నాం అంటే సమ్ ఆఫ్ అస్. రక్షించడం అంటే save, she can save some of us. Next, మీరు వారిలో కొందరిని అనుసరించడం మంచిది. సేమ్ ఇక్కడ సెంటెన్స్ ఎండింగ్లో కూడా టా మంచిది వచ్చింది, సో హ్యాడ్ బెటర్ వస్తుంది. అలాగే మీరు వారిలో కొందరిని అన్నాం, మీరు అంటే యు, వారిలో కొందరిని అంటే కనుక సమ్ ఆఫ్ దెమ్, అనుసరించడం అంటే ఫాలో. నెక్స్ట్ వన్, మీలో చాలా మంది ఇటువంటి పద్ధతులు గ్రహించగలరు. సేమ్ సెంటెన్స్లో గలను వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి ఇంగ్లీష్లో కెన్ వస్తుంది. అలాగే మీలో చాలా మందిని అన్నాం, మీలో అంటే కనుక ఇక్కడ మనకి యు వస్తుంది, మీరు అంటే కనుక యు. కాకపోతే ఇక్కడ మీలో చాలా మందిని అన్నాం కాబట్టి మెనీ ఆఫ్ you. And ఇటువంటి పద్ధతులు అంటే సచ్ మెథడ్స్. అలాగే గ్రహించడం అంటే కనుక grasp. Many of you can grasp such methods. Next one, మనలో చాలా మంది ఇటువంటి సమస్యల గురించి వివరించగలరు. గలరు అని వచ్చింది కాబట్టి మనకి ఇంగ్లీష్లో కెన్ వచ్చింది. అలాగే మనలో చాలా మంది అన్నాం కాబట్టి మెనీ ఆఫ్ అస్. ఇటువంటి సమస్యలు అంటే సచ్ ప్రాబ్లమ్స్. అండ్ ఇక్కడ గురించి అని ఉంది కాబట్టి అబౌట్ వచ్చింది. అలాగే వివరించడం అంటే కనుక explain. Many of us can explain about such problems.